సుజాత అవని ఇంకా ఇంటికి రాలేదని ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే అవని వస్తుంది. అవని, నిన్నటి నుంచి ఎక్కడికి వెళ్ళావు? రాత్రంతా ఇంటికి రాలేదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఆఫీస్లో ఉన్నాను, వర్క్ ఉంది అని చెప్తున్నావు. ఆఫీస్లో అంతలా ఎలగబెట్టాల్సిన పనేంటి? మీ అత్తయ్య ఇక్కడికి వచ్చిందని తెలిసి ఆవిడతో మాట్లాడతానని వెళ్ళావు. ఆవిడ రాత్రంతా అక్కడే ఉండమందా? నేను చేసిన గోడంతా నీకు చెప్పుకుందా అని సుజాత అవనిని అడుగుతూ ఉంటుంది. అత్తయ్యతో మాట్లాడదామనే వెళ్ళాను. అక్కడకు వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, అత్తయ్య సడన్గా నాతో మాట్లాడటం కోసం ఎమోషనల్లో కిందికి వస్తూ కింద పడిపోయింది. హాస్పిటల్కు తీసుకెళ్తే ప్రాణాపాయం అని డాక్టర్లు చెప్పారు. ఏదో ఒక రకంగా ప్రాణాపాయం నుంచి బయటపడింది. ఆస్తుల కోసం కన్న కొడుకులే వేధించుకు తింటున్నారు. ఆ ఇంటి పరిస్థితి ఏం బాలేదక్క అని అవని సుజాతతో చెప్తూ ఉంటుంది. బాగా జరిగింది. ఆ ఇల్లు ఇంకా నాశనం అయిపోవాలి. ఆస్తులు అనుబంధాలు ఏమీ లేకుండా ఒకరికొకరు చెట్టుకొకరు పుట్టకొకరు అన్నట్టు అయిపోవాలి. వంశం పేరు చెప్పుకొని అమ్మవారి పేరు చెప్పుకొని గర్వంతో వెర్రవీగుతుంది కదా, అదంతా సర్వనాశనం అయిపోవాలి అని సుజాత అంటుంది. అక్క ఏం మాట్లాడుతున్నావక్క? అక్క ఏం మాట్లాడుతున్నావక్క అని అవని అంటుంది. మన అమ్మ నాన్నల చావుకు కారణమైంది, నీ కాపురాన్ని నాశనం చేసింది. ఆ వేదవతికి తగిన శాస్త్రి జరిగింది. సరైన సమయానికి ఆసుపత్రికి తీసుకెళ్లకుండా ఉండాల్సింది, చచ్చుండేది అని సుజాత అంటుంది. అక్క ఇదే మాట ఇంకెవరైనా అని ఉంటే గనక అని అవని అనటంతో, ఏం చేస్తావే? చంప పగలగొడతావా లేకపోతే నా గొంతు పిసికి చంపేస్తావా? అక్క మీద ప్రేమ కంటే అత్త మీద ప్రేమ ఎక్కువైంది, ఏం చేస్తావో చెయ్యి అని సుజాత అంటుంది. అక్క చెడు చేసే వాళ్ళకే శిక్ష పడిద్దనుకోవటం తప్పు. నిహారిక కృష్ణబాబా ఎన్నో తప్పులు చేశారు, వాళ్ళకి శిక్ష పడ్డదా? మంచి వాళ్ళకి మంచి జరిగిద్దనుకుంటే మరి అమ్మా నాన్నలు ఎందుకు చనిపోయారు? పుణ్యాలు చేసేవారికే మంచి జరిగిద్దనుకుంటే మనం చిన్నప్పటి నుంచి ఎందుకు కష్టాలు పడుతున్నాం? అంటే మనం పాపాలు చేశామా? అందుకే మనం కష్టాలు పడుతున్నామా? చెప్పక్క అని అవని సుజాతను అడుగుతూ ఉంటుంది. మనం కష్టాలు పట్టడానికి కూడా ఆ వేదవతియే కారణం అని సుజాత చెప్తుంది. అమ్మా నాన్నల చావుకు కారణం వాళ్ళు కాదని ఎన్నోసార్లు చెప్పడానికి అత్తయ్య వాళ్ళు ప్రయత్నం చేశారు. మనమే వినిపించుకోలేదు. అత్తను సపోర్ట్ చేయట్లేదు, అక్కకు తప్పని చెప్పట్లేదు, యథార్థం మాట్లాడుతున్నాను. నువ్వన్నట్టుగానే అత్త మామ తప్పు చేశారు. మన దగ్గర క్షమించే గుణముందక్క, క్షమించేద్దాం. అత్త వాళ్ళను ప్రేమిద్దామక్క. ప్రేమలకు ఆప్యాయతలకు ముగింపు లేదు, కానీ క్షమాపణలకు ముగింపు ఉందక్క. వాళ్ళు పరాయి వాళ్ళు కాదక్క, మన మేనత్త మేనమామలు, మన తల్లిదండ్రులు అనుకొని క్షమించేద్దాము. మనం వాళ్ళని క్షమించటం వల్ల తక్కువేమైపోమక్క అని అవని చెప్తుంది. నా మాటలకు నీ మనసు మారిందనుకుంటే ఒక్కసారి వెళ్ళి అత్తను చూసిరాక్క అని అవని అంటుంది. నీకు జరిగిన అన్యాయానికి నాకు ఉక్రోషం ఇప్పుడే తగ్గదు అవని. నీకులాగా నేనే కాదు ఎవరూ ఆలోచించరు. నీ మనసు నిజంగా చాలా మంచిది అని సుజాత చెప్తుంది. సరే అవని, నేను అత్తను చూడటానికి వస్తాను అని సుజాత చెప్తుంది. నీ కోపము తెలుసు, ప్రేమ తెలుసక్క, అందుకే అక్క రూపంలో అమ్మవయ్యావు అని అవని అంటుంది. ఇక దాంతో అవని సుజాతను హగ్ చేసుకుంటుంది.
ఇక వేదవతి నిద్రలేస్తుంది. ఈ టైంకి టాబ్లెట్స్ వేసుకోవాలి, ఇక్కడ ఒకరు లేరు, కనీసం మంచినీళ్ళైనా లేవు, ఎవరో ఒకరు వచ్చి ఈ టాబ్లెట్స్ వేసుకోవాలని చెప్పాలి కదా అని వేదవతి మనసులో అనుకుంటుంది. వెంటనే వసంత వసంత అని పిలుస్తూ ఉంటుంది. వసంత పలకకపోవడంతో లావణ్య లావణ్య అని వేదవతి పిలుస్తుంది. లావణ్య కూడా పలకపోవడంతో నిహారిక నిహారిక నేను టాబ్లెట్స్ వేసుకోవాలి, మంచినీళ్ళు లేవు, కాస్త తీసుకురా అని వేదవతి పిలుస్తుంది. ఇక ఆ మాటలను పెద్దిరాజు వింటాడు, నిహారిక వాళ్ళు కూడా వింటారు. అత్తయ్య గారు నన్ను తప్ప అందరినీ పిలిచారు, టాబ్లెట్స్ వేసుకోవాలంట, ఎవరో ఒకరు వెళ్ళి మంచినీళ్ళు ఇచ్చిరండి అని పెద్దిరాజు చెప్తాడు. ఇక్కడ ఎవరూ ఖాళీగా లేరు, అందరూ పనిలోనే ఉన్నారు, మంచినీళ్ళు కావాలంటే వచ్చి తీసుకుని వెళ్ళొచ్చు కదా అని నిహారిక అంటుంది. అత్తయ్య గారు నడవలేని పరిస్థితిలో ఉండబట్టే కదా వీల్ చైర్లో వచ్చింది అని పెద్దిరాజు అంటాడు. బాగా ఉన్నప్పుడు అందరినీ అదరగొట్టింది బెదరగొట్టింది కదా, ఇప్పుడేమైంది తెచ్చుకోవడానికి అని నిహారిక అంటుంది. అంతే మరి, అవసరమైనప్పుడు వచ్చి తీసుకెళ్ళాలి అని కృష్ణబాబు అంటాడు. గొప్ప కొడుకురా బాబు, అందుకే అంటారు అడ్డాల నాడి బిడ్డలు కానీ గడ్డాల నాడి బిడ్డలు కాదని. చిన్నప్పుడు తల్లులు బిడ్డల్ని చేతులు పట్టుకొని బుడిబుడి అడుగులు వేపిస్తారు, కానీ అదే తల్లిదండ్రులు నడవలేని పరిస్థితిలో ఉన్నప్పుడు పిల్లలు పట్టించుకోరు అని పెద్దిరాజు అంటాడు. బావా నువ్వు ఒక విషయం మర్చిపోయినట్టున్నావు, నేను మా అమ్మ దగ్గర పెరగలేదు, నాకు నడక నేర్పించలేదు అని కృష్ణబాబు అంటాడు. జన్మనైతే ఇచ్చింది కదా అని పెద్దిరాజు అంటాడు. ఈవిడ కాకపోతే ఇంకొకళ్ళు ఇస్తారు జన్మని అని కృష్ణబాబు అంటాడు. నీతో మాట్లాడటం అంతా బుద్ధి తక్కువ పని, ఇంకోటి లేదురా అని పెద్దిరాజు అంటాడు. కరెక్ట్గా తెలుసుకున్నావు బావా, అయినా అత్తయ్య గారి మీద అంత ప్రేమ అభిమానం ఉంటే మీరే తీసుకెళ్ళి ఇయ్యొచ్చు కదా పెద్దిరాజు గారు అని నిహారిక అంటుంది. అల్లుండైనా కొడుకులా చూసుకున్నారు, తప్పుతుందా అని పెద్దిరాజు డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న వాటర్ తీసుకొని వేదవతి రూమ్కి వెళ్తాడు. అత్తయ్య గారు మంచినీళ్ళు ఇగోండి అని పెద్దిరాజు అంటాడు. ఇంట్లో ఎవరూ లేరా అని వేదవతి అడుగుతుంది. ఉన్నా లేనట్టే, టాబ్లెట్స్ ఎక్కడున్నాయో చెప్పండి ఇస్తాను అని పెద్దిరాజు టేబుల్ మీద వెతుకుతూ ఉంటే వేదవతి ఫైల్ కింద పడుతుంది. దాంతో అవనికి నర్స్ రాసిన పేపర్ టేబుల్ కిందకు వెళ్ళిపోతుంది. అదిగో అక్కడే ఉన్నాయి టాబ్లెట్స్ పెద్దిరాజు అని వేదవతి చెప్తుంది. ఇవేనా అత్తయ్య గారు టాబ్లెట్స్ అని పెద్దిరాజు చెప్పడంతో అవే ఇవ్వండి అని చెప్పి వేదవతి అంటుంది. ఇక పెద్దిరాజు వేదవతికి టాబ్లెట్స్ ఇస్తాడు. వేదవతి టాబ్లెట్స్ వేసుకుంటుంది. ఇంకేమైనా కావాలా అత్తయ్య గారు అని పెద్దిరాజు అంటాడు. కళ్ళు లేని నువ్వు కాళ్ళు సహకరించని నాకు సహాయం చేశావు, అంతే చాలు పెద్దిరాజు అని వేదవతి అంటుంది. నాకు చేతనైన వరకు నేను చేస్తాను అత్తయ్య గారు. అత్తయ్య గారు అవని దీపం లాంటిది, అవని ఇంట్లో ఉంటే గనక ఇల్లంతా వెలుగుతుంది. మీరు నిస్వార్థ బంధాల మధ్య నలిగిపోతున్నారు. అవనికి ఎటువంటి స్వార్థం లేని మనిషి. మునులకు ఋషులకు ఎలాంటి గుణాలు ఉంటాయో అవనికి అలాంటి గుణాలు ఉంటాయి. అవని పాదం బంగారు పాదం. అవని ఎక్కడ పాదం పెడితే అక్కడ కష్టాలు ఉండవు, అన్ని సంతోషాలే ఉంటాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటే అడిగాను పెద్దిరాజు, అవని రావటానికి ఇష్టపడలేదు అని వేదవతి చెప్తుంది. ఉలి దెబ్బ తగిలిన చోటు కష్టాలు ఉంటాయి, మన ప్రయత్నాలు మనం చేస్తూనే ఉండాలి. అవని ఈ ఇంటికి రావాలి, పూజలు అందుకోవాలి అని పెద్దిరాజు చెప్తాడు. అత్తయ్య గారు నేనేమైనా తప్పు మాట్లాడుతున్నానా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటే నా తప్పులను సరిచేస్తున్నావు పెద్దిరాజు అని వేదవతి చెప్తుంది. ఇక దాంతో పెద్దిరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక పెద్దిరాజు కిందికి వచ్చి కర్మ ఎవరిని వదిలిపెట్టదు అని చెప్తూ ఉంటాడు. మీరు అనేది మమ్మల్నే కదా పెద్దిరాజు గారు అని నిహారిక అంటుంది. అర్థమైంది కదా, ఇంకెందుకు అని పెద్దిరాజు అంటాడు. అత్తయ్య గారితో చాలాసేపు మాట్లాడారు, మా గురించి పితుర్లు చెప్పారా అని నిహారిక అంటుంది. చెప్పడానికి కొత్తగా ఏముంది, అన్నీ తెలిసిన విషయాలే కదా, మీ గురించి తెలియంది ఎవరికి అని పెద్దిరాజు అంటాడు. బావా నిన్ను అని కృష్ణబాబు తన చేతిలో ఉన్న కత్తితో పెద్దిరాజును పొడవబోతూ ఉంటే, నన్ను చంపితే ఏమొస్తుంది కృష్ణ అని పెద్దిరాజు అంటాడు. బావా నీకు ఒళ్ళంతా కళ్ళే, చెవులంతా ఒళ్ళే అని కృష్ణబాబు అంటాడు. నీకు బుద్ధి చెప్పేవాళ్ళు ఎక్కడో ఒకచోట బ్రతికే ఉంటారు కృష్ణ అని పెద్దిరాజు చెప్తాడు. ఇక మరోవైపు అక్షయ పనులన్నీ చేస్తూ ఉంటుంది. అక్షయ పనులు చేస్తూ ఉంటే పూజారి గారు, శాంతమ్మ ఇద్దరు కూడా బాధపడుతూ ఉంటారు. ఏమండి మీరు మందులు వేసుకోండి అని చెప్పి శాంతమ్మ పూజారి గారికి ఇస్తూ ఉంటుంది. శాంత, అక్షయను కావేరి చాలా బాధ పెడుతుంది. పాపం ఆ పసి హృదయం బాధపడుతుంది. పనులు చేయకపోతే కావేరి ఇంట్లో నుంచి ఎక్కడ బయటికి పంపించేస్తుందోనని పాపం అక్షయ కిక్కురు మనకుండా కావేరి చెప్పిన పనులన్నీ కూడా చేస్తుంది. మనకా వయసు మీద పడుతుంది, కావేరికి ఎదురు చెప్పలేకపోతున్నాము. మనమంటూ లేని రోజున కావేరి అక్షయ్ను తన కూతుర్లా ఎట్టి పరిస్థితిలో చూసుకోదు. అక్షయ్ను ఇంటి నుంచి బయటకు పంపించడానికి వెనకాడదు అని పూజారి గారు శాంతతో చెప్పి బాధపడుతూ ఉంటారు. అవునండి, ఆ రోజు అక్షయ్ మీకు దొరకకుండా ఇంకెవరికైనా దొరుకుంటే గనక తను ఆ ఇంట్లో సంతోషంగానైనా ఉండేది. మనకు దొరకటం వల్లే పాపం అక్షయ ఇన్ని కష్టాలు పడుతుంది. అటు కావేరిని మనం ఏమీ అనలేకపోతున్నాం అని శాంత చెప్తుంది. ఇప్పటికైనా ఆ దేవుడు అక్షయ ఎవరో, ఆమె తల్లిదండ్రులు ఎవరో తెలియజేస్తే గనక బాగుంటుంది. తన తల్లిదండ్రుల దగ్గర అల్లారు ముద్దుగా పెరుగుతుంది అని శాంత చెప్తుంది. ఈ మాటలను అక్షయ దూరం నుంచి వింటూ ఉంటుంది. ఆ రోజు గుడిలో నేను మీకు దొరికాను, కానీ మీరు నన్ను ఏ అనాథాశ్రమంలోనూ చేర్పించకుండా మీ ఇంటికి తీసుకొచ్చుకొని అల్లారు ముద్దుగా పెంచారు. నేను అటు ఇటు తిరుగుతూ ఉంటే నన్ను చూసి మీరు సంతోషపడ్డారు ఈరోజు, కానీ నా వల్ల మీరు బాధపడుతున్నారు. కావేరి ఆంటీ నన్ను ఏమన్నా మీరు బాధపడాల్సి వస్తుంది. అందుకే నా జీవితం గురించి నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చేసింది అని అక్షయ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. మరోవైపు వేదవతి కూడా ఒంటరిగా కూర్చొని అవని అన్న మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఏదో ఒకరోజు గౌరవంగా ఈ ఇంటికి వస్తాను అని అవని చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. అప్పుడే శ్రీకర్ వచ్చి, అమ్మ టాబ్లెట్స్ వేసుకున్నావా అని అడుగుతూ ఉంటాడు. కూతురు వచ్చి కాళ్ళు పట్టింది, కోడలొచ్చి టాబ్లెట్స్ ఇచ్చింది, కొడుకొచ్చి అన్నం తినిపించాడు, మనవరాలొచ్చి నీకేం కాదులే నానమ్మ అని ధైర్యం చెప్పింది. నీ అన్న తమ్ముడు గురించి తెలిసి కూడా ఎందుకురా నన్ను ఇలాంటి ప్రశ్న వేస్తున్నావు? నువ్వు బాధపడటం నేను బాధపడటం తప్ప ఇంకేముంది అని వేదవతి అంటుంది. ఇంట్లో ఇద్దరు కోడళ్ళున్నారు, వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదిరా. అవని ఒకటి ఉంటే చాలు, కావలసినవన్నీ కాళ్ళ దగ్గరకు తెచ్చేది, కాళ్ళు కూడా పట్టేది. అవనిని ఉండిపోమ్మంటే దాన్ని అలసుగా తీసుకొని ఉండిపోకుండా ఆత్మాభిమానంతో వెళ్ళిపోయింది. అలాంటి ఆత్మాభిమానం కల అవనిని నేను ఎక్కడా చూడలేదురా అని వేదవతి శ్రీకర్తో చెప్పి ఏడుస్తూ ఉంటుంది.
అవునమ్మా, అవని పరిగెత్తి పాలు తాగే రకం కాదు, నిల్చొని నీళ్లు తాగే రకం. ఇలాంటి స్వార్థాలు అవని కాలిగోటికి కూడా సరిపోవు అని శ్రీకర్ చెప్తాడు. సరే అమ్మా, జ్యూస్ తీసుకొస్తాను అని శ్రీకర్ వెళ్ళి జ్యూస్ గ్లాస్లో పోసుకొని వస్తూ ఉంటే శ్రీకర్ ఫోన్ రింగ్ అవుతుంది. సిగ్నల్ లేకపోవడం వల్ల జ్యూస్ గ్లాస్ పక్కకు పెట్టేసి ఫోన్ మాట్లాడటానికి పక్కకు వెళ్తాడు. ఈలోపు శౌర్య వచ్చి నిహారిక జ్యూస్ ఇస్తాంది, జ్యూస్ ఇవ్వలేదేంటి అని కిచెన్లోకి వస్తుంది. జ్యూస్ గ్లాస్లో వేదవతి కోసం శ్రీకర్ పెట్టి ఉంచుతాడు కదా, దాన్ని చూసి నిహారిక నా కోసమే జ్యూస్ పెట్టినట్టుంది అని శౌర్య జ్యూస్ తాగేస్తుంది. ఇక శ్రీకర్ ఫోన్ మాట్లాడి వచ్చేసరికి గ్లాస్లో జ్యూస్ కనిపించదు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.